Hello friends, welcome to our channel Naughty Ridhi Sweety Mother. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో వస్తున్నానండి. ఈరోజు ఏంటంటే మేము ఉండే ఏరియా అస్సాంలో digboi అనే ఏరియాలో ఉంటున్నాం కదా. సో ఈ ఏరియాలో బంగ్లాస్ అనమాట, అంటే టైప్స్ ఆఫ్ houses మీకు చూపించబోతున్నాను ఈరోజు. అండ్ ఇప్పుడు ప్రెజెంట్ నా వెనక చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాంగ్ బంగ్లా అనమాట. ఇది ఐఓసికి సంబంధించినది, టౌన్షిప్లో అనమాట ఇల్లు. సో దీన్ని మనం ఇప్పుడు చూద్దాం. అండ్ దీని స్పెషల్ ఏంటంటే ఈ బంగ్లాస్ అన్నీ కూడా బ్రిటిషర్స్ టైంలో ఉండే బంగ్లాస్ అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ అన్నీ ఇలానే ఉంటాయి అన్నమాట. పైన టాప్ అయితే సీలింగ్ చూసారు కదా, మొత్తం స్లాబ్ ఏమి ఉండదు అనమాట, అంతా రేకులు రేకులు ఉంటుంది. ఎందుక ఇక్కడ ఇది ఒకటే కాదు, మొత్తం ఏ టు జెడ్ అన్ని ఇల్లులకి అలానే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ వర్షం ఎక్కువ పడుతుంది, సో స్లాబ్స్ పాడైపోతాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ ఇలా వేస్తుంటారు అనమాట. అంటే టాప్స్ వచ్చేసి రేకులు వేస్తారు ఎక్కువ.
అదే కాకుండా ఇక్కడ ఎర్త్క్వేక్ జోన్ అనమాట ఇది ఎక్కువ. సో దానికి తగ్గట్టుగా ఇక్కడ బంగ్లాస్ అన్ని కూడా వుడ్తో కన్స్ట్రక్ట్ చేశారు. ఫ్లోర్ కూడా వుడ్తోనే ఉంటుంది. మనం లోపలికి వెళ్ళినప్పుడు చూద్దాం, అది చూపిస్తాను అది కూడా.
అండ్ ఇక్కడ గ్రౌండ్స్ చూస్తున్నారు కదా, ప్రతి ఇంటికి కంపల్సరీ గార్డెన్ ఇస్తారనమాట. చిన్న ఇల్లు అయినా సరే పెద్ద ఇల్లు అయినా సరే ఏ ఇంటికైనా కంపల్సరీ గార్డెన్ అనేది ఉంటుంది. అండ్ ఈ గార్డెన్స్లో పనిచేయడానికి కూడా మనకి మాలీ దొరుకుతారు, ఇక్కడ ఉంటారనమాట. మాలీని మనం సెపరేట్గా పెట్టుకోవాలి. అండ్ ఇంటి వెనకాతల మీకు చూపిస్తున్నాను ఇప్పుడు నేను. ఫస్ట్ కిందన అంటే ఇవి చాంగ్ బంగ్లాస్ ఏంటంటే పైన కింద టూ ఫ్లోర్స్ ఉంటుంది. పైన మనం ఉండొచ్చు, కిందన ఏంటంటే యాక్చువల్లీ సర్వెంట్ క్వార్టర్స్ అనమాట. అంటే సర్వెంట్స్కి ఇవ్వచ్చు, అది అంటే మన ఇష్టం, ఆప్షనల్, మనం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అనమాట.
దీని గురించి నేను పైన మనం ఇంట్లో కిచెన్ చూసేటప్పుడు చెప్తాను. ప్రజెంట్ ఇప్పుడైతే మనం గార్డెన్ చూద్దాం పదండి. గార్డెన్ అయితే చాలా చాలా బాగుంది. వీళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మాలీస్కి కానీ సర్వెంట్స్కి కానీ సెపరేట్గా క్వార్టర్స్, క్వార్టర్ ఫెసిలిటీ, ఇంకా మెడికల్ ఫెసిలిటీ అలా కొన్ని ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే the best, అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే చేస్తారనమాట. అండ్ చాలా బాగా చేస్తారనమాట వర్క్ అంతా కూడా. అండ్ చూడండి అసలు మొలకలు చిన్న చిన్నవి ఇప్పుడు ఇప్పుడే మైక్రోగ్రీన్స్ అన్నీ స్టార్ట్ అయ్యి అసలు మొత్తం అన్ని బెడ్స్ కింద చేసి వేశారు. చాలా బాగుంది అసలు చూడడానికి. అండ్ ఇక్కడ ఈ వే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఈ క్వార్టర్కి సంబంధించిన సర్వెంట్ క్వార్టర్కి వెళ్ళటానికి దారి అనమాట.
అండ్ ఇది వచ్చేసి ఇందాక మీకు చెప్పా కదా కిచెన్ అని చెప్పి, అది ఆ కిచెన్ లోపల అనమాట. ప్రెసెంట్ అయితే ఇది వాడట్లేదు. సో జస్ట్ మాలి ఎవరైనా హ్యాండ్స్ వాష్ చేసుకున్నాక అలా అనమాట, ట్యాప్ అది ఉంటుంది వాటర్ అదిని. సో వాళ్ళు పెట్టుకున్నారు, సమ్ వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. ఒకప్పుడైతే ఇది కిచెన్ అనమాట. దీన్ని ఇప్పుడు పెద్దగా ఎవరు యూజ్ చేయట్లేదు.
అండ్ వీళ్ళు కోళ్ళు కూడా పెంచుకుంటున్నారు. మొత్తం ఇదంతా ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అనమాట. మొత్తం మాలి వాళ్ళే చూసుకుంటారు, మనం ఏం చేయక్కర్లేదు. మనం జస్ట్ వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి గత్తం అంతా మొత్తం ఆరబెట్టి పెట్టారనమాట నీట్గా కలిపేసి. మెయిన్ బాగుంటుంది కదా, మంచిగా మనమే పండించుకొని ఆర్గానిక్ వెజిటేబుల్స్ అన్నీ మనమే మన గార్డెన్లోనే పండించుకొని మనం తింటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. అండ్ అది హెల్దీ కూడా కదా. సో ఇక్కడ ఈ సిస్టమ్ అయితే చాలా బాగుంది. అంటే అలా అని మనం చేయకూడదని ఏం లేదు, మనకి గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంటే మనం కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకేమున్నాయి చూద్దాం పదండి. అండ్ ఈ స్టెప్స్ చూస్తున్నారు కదా, ఈ స్టెప్స్ గుర్తుపెట్టుకోండి. నేను మేడ మీదకి వెళ్ళి పైనుండి చూపించేటప్పుడు దీని గురించి చెప్తాను. చాలా అంటే చాలా డిస్గస్టింగ్ ట్రూత్ అది. ప్రస్తుతానికైతే వద్దు, మళ్ళీ మూడంతా స్పాయిల్ అవుతుంది. సో లాస్ట్లో నేను చెప్తాను దాని గురించి. అండ్ మరి ఇది పాపను చూసారా, పాప నేనైతే వీడియో తీసుకుంటున్నాను కానీ వాళ్ళతో ఒక ఆట ఆడుకుంటుంది.
ఏమైంది? ఆడుకో, అక్కతో ఆడుకెళ్ళు గో.
సో ఇంకా మనం లేట్ చేయకుండా ఫస్ట్ కిందన కింద ఫ్లోర్లో ఉన్న సర్వెంట్ క్వార్టర్కి సంబంధించిన ఇల్లు లోపల ఎలా ఉందో చూసేద్దాం పదండి. అండ్ ఇదైతే సింపుల్గా ఒక రూమ్ ఉంది. ఇది వచ్చేసి వాష్రూమ్, ఇండియన్ టాయిలెట్ ఇచ్చాడు దీనికి వాష్రూమ్కి.
పైన అయితే మనకి వెస్ట్రన్ ప్లస్ బాత్ టబ్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇది కింద సర్వెంట్ క్వార్టర్కి సంబంధించింది కాబట్టి దీనిలో పెద్దగా ఏం ఇవ్వలేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారా అసలు ఎక్కడ కబోర్డ్స్ ఏం కనపడవు, ఓన్లీ చెక్కలే ఉంటాయి అన్నమాట, షెల్ఫ్ లాగా చిన్నగా, కబోర్డ్స్ లాంటివి ఏం ఉండవు ఇక్కడ. అండ్ ఈ ముందు చిన్న రూమ్ లాంటిది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గార్డెనింగ్ టూల్స్ కానీ అలాంటి ఏవైనా సామాన్లు పెట్టుకోవడానికి, క్లీన్ చేసేవి వాటికి సంబంధించి. అండ్ ఇంకా మనం లేట్ చేయకుండా పైకి వెళ్దాం, పైన ఏముందో చూసేద్దాం పదండి. అండ్ ఇక్కడ పైన బయట వ్యూ చూస్తున్నారు కదా, అసలు ఎంత ప్లెజెంట్గా ఉందంటే అసలు చాలా బాగుంటుంది. ఇక్కడ వెదర్ కానీ ఎప్పుడు చాలా చాలా బాగుంటుంది.
అసలు పొల్యూషన్ ఉండదు, ఏముండదు, చాలా పీస్ఫుల్గా చుట్టూ గ్రీనరీతో అసలు చాలా బాగుంటుంది. కాకపోతే ఒక్కటే మైనస్ ఏంటంటే ఎక్కువ వర్షాలు పడి అసలు ఎండ రాదు మ్యాక్సిమం. సో ఇక వీళ్ళు చూసారు కదా, బట్టలు ఇక్కడ ఆరబెట్టుకున్నారు బయట బాల్కనీలో ఒక సైడ్. అండ్ ఈ ప్లెజెంట్ వ్యూకి వీళ్ళు న్యాయం చేశారు నిజంగా. బయట చిన్న క్యూట్గా కాఫీ టేబుల్ అది పెట్టుకొని అలా వ్యూ చూస్తూ హ్యాపీగా కాసేపు ఈవినింగ్ అలా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి హాల్ అన్నమాట. అండ్ ఈ బంగ్లాస్ అన్నీ ఏంటంటే కొంచెం వింటేజ్ టైప్లో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ అంటే బ్రిటిషర్స్ టైప్ ఆ టైంలో బిల్డింగ్స్ కదా, సో వాళ్ళ నీడ్స్కి తగ్గట్టు డిజైన్ చేసుకున్నారనమాట అప్పట్లో. అండ్ ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైర్ క్యాంప్ కోసం ఇక్కడ ఫైర్ అది పెట్టుకొని అప్పట్లో పక్కన ఫైర్ అది ఎక్కువ చల్లగా ఉంటుంది కాబట్టి వెదరు, సో ఫైర్ అది పెట్టుకొని పక్కన కూర్చొని వేస్తుంటారు కదా, సో దానికి తగ్గట్టు వాళ్ళు అక్కడ పెట్టుకున్నారనమాట. అండ్ ఇటు సైడ్ వచ్చి గ్యాస్ పైపు. అండ్ ఇది వచ్చేసి కిచెన్. సో ఈ కిచెన్ ఈ స్టెప్స్ గుర్తున్నాయి కదా, గుర్తుపెట్టుకోండి అని చెప్పాను కదా, ఈ స్టెప్సే. ఇదేంటంటే యాక్చువల్లీ కిచెన్ ఈ అంటే రీసెంట్గా సెట్ చేసింది కిచెన్. అంతకుముందు ఇది వచ్చేసి ఒక రూమ్ అన్నమాట. ఎందుకంటే ఈ బయట కిందన చూపించాను కదా కిచెన్ ఉంటదని చెప్పేసి. ఆ టైంలో బ్రిటిషర్స్ టైంలో ఏంటంటే మన ఇండియన్స్కి అలౌ లేదు కదా ఇంట్లో ఇంటి లోపలికి రావటానికి. సో వాళ్ళు ఎలా అంటే మన ఇండియన్స్ని సర్వెంట్స్ లా చూసేవాళ్ళు కాబట్టి, చాలా దీనిగా చూసేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆ కిందన కిచెన్లో మొత్తం కుక్ చేసుకొని అంతా చేసి వెనక వైపు నుండి స్టెప్స్ చూపించా కదా, ఆ స్టెప్స్ మీద నుంచి లోపలికి వచ్చి ఆ రూమ్లో మనం ఇప్పుడు ఏది ప్రెసెంట్ ఏదైతే కిచెన్లో వాడుతున్నామో ఆ రూమ్లో పెట్టేసి మళ్ళీ అదే స్టెప్స్ నుంచి వెనక్కి వెళ్ళిపోవాలి. అసలు ఇంట్లో లోపలికి రావడానికి అసలు వాళ్ళకి అసలు పర్మిషనే లేదన్నమాట. సో దానికోసం ఆ స్టెప్స్ సెపరేట్గా కిచెన్కి బయట బయట ఉండే కిచెన్కి ప్లస్ పైన రూమ్కి కనెక్ట్ చేస్తూ అక్కడ బ్యాక్ సైడ్ స్టెప్స్ పెట్టారనమాట. అసలు చెప్తుంటేనే ఎలా అనిపిస్తుందంటే ఇంకా ఆ టైంలో ఎలా భరించే వాళ్ళు అవన్నిటినీ కూడా. అండ్ ఈ గ్యాప్లో మా రిధి పాప అయితే స్లీప్ వేసేసింది. సో ఇంకా లేట్ చేయకుండా మనం మిగిలిన అన్ని రూమ్స్ చూసేసి వచ్చేద్దాం పదండి. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే రూమ్స్లో ఎక్కడ కబోర్డ్స్ కానీ షెల్ఫ్స్ కానీ ఏం ఉండవు, జస్ట్ ఒక చిన్న చెక్కలాగా ఉంటది అంతే. మిగిలినంత ఓన్లీ వాల్సే. ఆ వాల్స్ కూడా ప్లైవుడ్తో చేసినవి అనమాట, అవి సిమెంట్తో చేసిన వాల్స్ కాదు. మొత్తం ప్లైవుడ్ చెక్క అంతా వుడ్తోనే ఉంటది మ్యాక్సిమం. అండ్ ఇది వచ్చేసి వాష్రూమ్, అదిగోండి బాత్ టబ్స్ అవి ఉన్నాయి ఈ వాష్రూమ్లో. ఎందుకంటే ఇవి పైన రూమ్స్లో అవి, ఇవి బ్రిటిషర్స్ వాడే వాటికి సంబంధించినవి.
అండ్ ఫ్లోర్ కూడా చూస్తున్నారు కదా, వుడ్, ఇది కూడా వుడ్తోనే చేశారు ఫ్లోర్ కూడా. ఇది కూడా ఒక మెయిన్ రీజన్ కిందన సర్వెంట్ క్వార్టర్ ఇవ్వకపోవడానికి. కింద రూమ్ ఖాళీగా వదిలేశారు చూసారు కదా ఇందాక, ఎవరికి ఇవ్వలేదు. ఎందుకంటే ఈ వుడ్ వుడెన్ ఫ్లోర్ వల్ల ఏంటంటే మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, సో మనం ఏం మాట్లాడుకున్నా కింద కూడా వినిపిస్తాయి అన్నమాట. సో కొంచెం లైక్ ప్రైవసీ ప్రాబ్లం అనిపిస్తుంది కదా ఎవరైనా కింద నుంచి వింటున్నారా అంటే. సో అది కూడా మెయిన్ ఒక పాయింట్ కింద ఇవ్వకపోవడానికి. అండ్ తర్వాత ఇది ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారనమాట, ఇక్కడ ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు అవి పెట్టుకోవడానికి. అండ్ ఒక సైడ్ చూసారు కదా, చిన్నగా క్యూట్గా ఒక పూజ రూమ్ సెట్ చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడైతే స్పెసిఫిక్గా కబోర్డ్స్ లాంటివి ఏమి ఉండవు కాబట్టి మనమే పెట్టుకోవాలి. అండ్ ఈ బుక్స్ చూడండి అసలు ఎన్ని బుక్స్ ఉన్నాయో. సో అదండి, ఇంతటితో చాంగ్ బంగ్లా హౌస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకో టైప్ ఆఫ్ హౌస్ చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం చూడడానికి వచ్చిన బంగ్లా శాంతిపర ఏరియాలో ఉండే బంగ్లాస్ అన్నమాట. ఇది కూడా చాలా చాలా బాగుంటాయి. కొంచెం చిన్న, అంటే చిన్నవని కాదు, పెద్ద బంగ్లాసే ఇవి కూడా. కాకపోతే కంపారిటివ్లీ మనం ఫస్ట్ చూసిన చాంగ్ బంగ్లాతో కంపేర్ చేసుకుంటే కొంచెం చిన్నది. మీకు ఇక్కడ గార్డెన్లోనే తెలిసిపోతుంది కదా, అక్కడ వచ్చేసి చాలా పెద్ద గార్డెన్ వచ్చింది. దాంతో కంపేర్ చేసుకుంటే కొంచెం చిన్నది అనిపిస్తుంది, కానీ ఇవి కూడా నార్మల్గా అయితే కొంచెం పెద్ద బంగ్లాసే ఇవి కూడా. అండ్ లోపల కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, బేబీ గేట్ ఫెన్సింగ్ ఇచ్చారు చిన్నది. పిల్లలు ఉండే వాళ్ళు ఏంటంటే మనం కావాలి, పిల్లలు ఉన్నారు సేఫ్టీ కోసం కావాలనుకుంటే ఇలా పెట్టించుకోవచ్చు మనం. అండ్ ఈ బంగ్లాలో వచ్చేసి త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. మనం ఫస్ట్ చూసిన చాంగ్ బంగ్లాలో టూ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, కానీ చాలా పెద్ద రూమ్స్ అవి, టూ బెడ్రూమ్సే ఉంటాయి. ఇక్కడ ఈ బంగ్లాకి వచ్చేసరికి ఏంటంటే కొంచెం సైజ్ చిన్న రూమ్స్ ఉంటాయి, త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఆ ఫ్యాన్ రెగ్యులేటర్ చూస్తున్నారా, అదైతే ఎప్పుడో బ్రిటిష్ కాలంది, కానీ ఇప్పటికీ చాలా బాగా పనిచేస్తాయి ఫ్యాన్లు అన్నీ అప్పటివే. అండ్ ఇక్కడ హాల్ సెంటర్లో చూసారు కదా, క్యాంప్ ఫైర్ ఫైర్ పెట్టుకోవడానికి అది కూడా ఇచ్చాడు. సేమ్ అక్కడ ఇచ్చినట్టు ఇక్కడ కూడా అనమాట. సేమ్ అన్నీ ఆల్మోస్ట్ ఒకటే మోడల్లో ఉంటాయి, కాకపోతే కొంచెం సైజెస్ డిఫరెన్స్ అనమాట అంతే.
అండ్ ఇక్కడ రూమ్స్ అన్ని ఎలా ఉంటాయంటే ఒకదానికొకటి కనెక్టెడ్ ఉంటాయి అన్నమాట. ఏ రూమ్ నుండి ఏ రూమ్కైనా వెళ్ళిపోవచ్చు. అండ్ మనం వెళ్తుంటే అసలు ఏ రూమ్ నుండి ఏ రూమ్లోకి వెళ్తున్నాం కూడా కన్ఫ్యూజ్ అయిపోతాం. ఫుల్ క్లమ్జీగా ఉంటుంది అనమాట. కొంచెం ఒక ఒకే రూమ్లో రెండు మూడు డోర్లు ఉంటాయి. అంటే పక్క రూమ్కి కనెక్టెడ్, వాష్రూమ్కి కనెక్టెడ్, తర్వాత బ్యాక్ సైడ్ బయట బాల్కనీకి కనెక్టెడ్, అన్నిటికీ అనమాట. ఒకటే రూమ్కి మూడు నాలుగు డోర్లు ఉంటాయి అన్నమాట. ఎటు నుండి ఎటు వెళ్తున్నాం కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేటప్పుడు అయితే. అండ్ అన్నిటికన్నా ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా, ఈ బంగ్లాస్ అన్నీ కూడా just within forty five days of పీరియడ్లో కన్స్ట్రక్ట్ చేశారంట. చాలా షార్ట్ టైం కదా అసలు, ఫార్టీ ఫైవ్ డేస్లో ఒక బంగ్లా కట్టారంటే అసలు వావ్, సూపర్ అసలు. అండ్ ఇంకొకటి ఏంటంటే షిల్లాంగ్ రోడ్లో బంగ్లాస్ ఉంటాయి, అవి కొంచెం వీటికన్నా ఇంకొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. ఆ బంగ్లాస్ అయితే జస్ట్ వరల్డ్ వార్ టూ జరగడానికి జస్ట్ కొన్ని రోజుల ముందే కన్స్ట్రక్ట్ చేశారంట అవి. ఇక్కడ వార్ సిమెట్రీ కూడా ఉంటుంది డిగ్బోయ్లో. ఇది వచ్చేసి సింపుల్గా డైనింగ్ రూమ్ లాగా అనమాట, చిన్నది. జస్ట్ అంటే రూమ్స్కి రెండు బెడ్రూమ్స్కి మధ్యలో ఉండే స్పేస్ అనమాట ఇది. కనెక్టివ్ రెండు బెడ్రూమ్స్కి కనెక్టెడ్ ఏరియా అనమాట ఇది. అండ్ ఇదంతా kitchen kitchen plus kitchen store room లాగా అనమాట. అండ్ బయట చూస్తున్నారు కదా ఖాళీ స్పేస్. ఇక్కడ ఇల్లులన్నీ ఎలా ఉంటాయంటే ఆల్మోస్ట్ అన్ని బంగ్లాస్కి అన్నమాట చుట్టూ కొంచెం ప్లేస్ ఉంటుంది అండ్ ఫెన్సింగ్ ఉంటుంది. కంపల్సరీ ప్రతి బంగ్లాకి చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి కిచెన్. అండ్ ఇలా సింపుల్గా పూజ రూమ్ కూడా సెట్ చేసుకున్నారు ఒక రూమ్లో. అండ్ ఇప్పుడు మీకు ఒక సూపర్ క్యూటీని పరిచయం చేస్తాను రండి. ఇదే దాని బుజ్జి హౌస్. అండ్ ఈ రూమ్ అంతా దానికోసమే అన్నమాట.
Sorry, गुस्सा उठ गए, सॉरी डिस्टर्ब कर दिया।
సో అదండి మ్యాటరు. ఆ చిట్టి మేడంకి నేను వెళ్ళి వీడియో తీసి డిస్టర్బ్ చేశానంట, అలా కోపం వచ్చి అరిచిందంట నా మీద. ఇంకేం చెప్తాను నేను, సైలెంట్గా వచ్చేసి పక్క రూమ్లో తీసుకుంటున్న వీడియో. అండ్ ఇక్కడ వెనక చూడండి కార్ పార్కింగ్ కోసం అనమాట షెడ్. ప్రతి బంగ్లాకి కార్ పార్కింగ్ కంపల్సరీ ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి వాష్రూమ్. కంపల్సరీ ప్రతి వాష్ ప్రతి బంగ్లాలో గీజర్ అయితే కంపల్సరీ ఉంటుంది. అండ్ ఈ వాష్రూమ్స్కి వచ్చేసి బాత్ టబ్ అది ఉండదు. మనం ఫస్ట్ చూసిన చాంగ్ బంగ్లాలో బాత్ టబ్స్ చూసాం కదా, రెండు వాష్రూమ్స్లో ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ బంగ్లాస్కి అది లేదనమాట. సో అలా మనం Shillong road bungalow hometour కూడా అయిపోయింది. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ టైప్ ఆఫ్ హౌస్కి వెళ్దాం పదండి, అది ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదేనండి నేను చెప్పిన థర్డ్ టైప్ ఆఫ్ బంగ్లా. ఇది వచ్చేసి సి టైప్ houses అంటారు వీటిని. ఇది ఎలా అంటే మరి బ్రిటిష్ టైంలో కట్టిన బంగ్లాస్ కాదు ఇవి, ఆ తర్వాత కొంచెం రీసెంట్గా అలా కట్టినవి అనమాట. ఇవి మనకి అపార్ట్మెంట్స్ టైప్లో ఉంటాయి. జస్ట్ సి బ్లాక్ అలా అంటాం కదా, ఒక బ్లాక్లో ఫోర్ ఫైవ్ houses అలా ఉంటాయి కదా, సో ఆ టైప్ అనమాట. కిందన రెండు పైన రెండు అలా ఆ టైప్లో ఉంటాయి అపార్ట్మెంట్ టైప్లో. దీనిలో ఏంటంటే కొంచెం మనకి గార్డెనింగ్ అవి వీ ఈ టైప్ ఆఫ్ houses లేవు, కాకపోతే స్పేషియస్గానే ఉంటాయి ఇవి కూడా. చూస్తున్నారు కదా, ఇవి ఏంటంటే సింపుల్గా హాలు, డబుల్ బెడ్రూము, కిచెన్ అలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. మనకి జస్ట్ అపార్ట్మెంట్ టైప్లో అన్నమాట. ఇవన్నీ కొంచెం లేటెస్ట్గా కట్టినవి, అంత మరీ బ్రిటిష్ టైంలో కట్టినవి కాదనమాట ఇవి. అండ్ ఇలానే మనకి బి టైప్ houses కూడా ఉంటాయి. అవి అవి కూడా సేమ్ ఇదే మోడల్లో ఉంటాయి, కాకపోతే సైజ్ కొంచెం చిన్నది ఉంటుంది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, రెండు బెడ్రూమ్స్ ఇచ్చారు, రెండిటికి సెంటర్లో వా వాష్రూమ్ ప్లస్ ఈ ఇక్కడ కబోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రూమ్స్కి ఈ houses ఏంటంటే తర్వాత తర్వాత కట్టినవి కాబట్టి వీటికి కబోర్డ్స్ ఇచ్చారనమాట. ఫస్ట్ మనం చూసిన బంగ్లాలో ఎక్కడ కబోర్డ్స్ లేవు, ఓన్లీ షెల్ఫ్సే ఉన్నాయి. సో వీటికి ఏంటంటే మనకి కబోర్డ్ ఫెసిలిటీ ఉంటుంది, కానీ కొంచెం చిన్న houses వాటికన్నా, కానీ ఒక ఫ్యా ఒక నార్మల్ సింగిల్ ఫ్యామిలీకి అలా సరిపోతుంది అనమాట. సేమ్ మనకి బి టైప్ houses కూడా ఇలానే ఉంటాయి, కొంచెం సైజ్ చిన్నగా ఉంటాయి అన్నమాట రూమ్స్ అవి. మిగతా అంతా సేమ్, అవి కూడా డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, హాల్, కిచెన్ అదంతా కామన్.
అండ్ బయట బాల్కనీ అన్నీ సేమే ఉంటాయి అన్నమాట, కిచెన్ కానీ అన్నీ. అండ్ కాకపోతే బయట ఏంటంటే కార్ పార్కింగ్కి అన్నిటికీ అన్ని అంటే ఇవి కొంచెం అపార్ట్మెంట్ టైప్ కాబట్టి అన్ని houses కంబైన్డ్గా అనమాట, లైన్గా ఏ హౌస్కి సంబంధించింది వాళ్ళకి కార్ పార్కింగ్కి స్పేస్ ఉంటుంది. కార్ షెడ్స్ ఎవరిది వాళ్ళకి ఉంటుంది అనమాట. అన్ని కంబైన్డ్గా లైన్గా ఉంటాయి అన్నమాట. అండ్ మనకి ఇవే కాకుండా ఎవరైనా సింగిల్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, అంటే బ్యాచిలర్స్ ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి ఏంటంటే ఇలా మాకు ఇంత పెద్ద ఇల్లులు వద్దు అని అనుకుంటే వాళ్ళకి హాస్టల్స్ కూడా ఉంటాయి, హాస్టల్స్లో ఉండొచ్చు. గర్ల్స్కి అంటే బాయ్స్కి గర్ల్స్కి సెపరేట్ సెపరేట్ ఉంటాయి హాస్టల్స్. అండ్ అలా కాకుండా మనకి హాస్టల్ కూడా వద్దు సెపరేట్గా ఉంటాము అనుకుంటే వాళ్ళ వాళ్ళ కోసం ఏంటంటే సింగిల్ బెడ్రూమ్ ఉండే చిన్న చిన్న houses కూడా ఉన్నాయి. అండ్ ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Naughty Ridhi Sweety Mother. Thank you for watching.